రైతులందరికీ నమస్కారం. ఈరోజు సత్తెనపల్లి మండలం పనిదర గ్రామంకి రావడం జరిగింది. ఈరోజు లక్ష్మీ 54 అనే విత్తనం ఇక్కడ రైతుకు 4 ఎకరాలకు ఇవ్వడం జరిగింది. మరి రైతు చాలా సంతోషంగా ఉండు. ఇలా గుత్తులు గుత్తులు కాయడం, కలరు వైరస్ నల్లి బొబ్బ తట్టుకొని ఎక్కడ చూసినా కూడా నల్లి వైరస్ బొబ్బ లేకుండా, మచ్చ లేకుండా, మరి కలర్ల సైజులు కానీ కలర్లు కానీ వైరస్ కానీ లేకుండా ఇలా గాయటం ప్రతి ఒక్కరు కూడా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా 30 నుంచి 40 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సుమారు ఒకే చెట్టుకు మరి ఇలా గుత్తులు గుత్తులు కాయటం సుమారు 2-3 క్వింటాలు వస్తుందని చెప్పేసి 2 కేజీలు, సుమారు 2 కేజీల నుంచి 3 కేజీలు వస్తుందని చెప్పేసి రైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఒకటే పంగ ఎంత పెద్దగా ఉందో చూడండి. మన కాండ కూడా ఎంత గట్టిగా పొడుగ్గా, మరి కొన్ని చెట్లు అయితే చిన్న వర్షానికి కూడా మరి నీళ్లు కడితే కూడా కింద పడిపోవడం జరుగుతుంది. ఇది కింద పడిపోకుండా ఇలా నిటారుగా నిలబడటం, మరి కాయ సైజుల కలర్లు కానీ ఇలా గుత్తులు గుత్తులుగా కాయటం చూడండి, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. వైరస్ నల్లి బొబ్బ తట్టుకొని మరి ఈరోజు సుమారు ఎకరాకు 45 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా 100% రైతు కూడా చెప్తున్నారు 40 నుంచి 45 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు ఆశాభావం వ్యక్తం. ఫస్ట్ కటింగ్లోనే 25 క్వింటాలు వస్తుంది, మిగతాది మళ్ళీ 15 క్వింటాల నుంచి 20 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి రైతు వ్యక్తం చేస్తున్నారు. కలర్ల సైజులు కానీ కలర్ కానీ గింజ శాతంలో కానీ ప్రతి ఒక్కరు కూడా చూడండి, గింజ శాతం కూడా 85 నుంచి 95 గింజలు వస్తుందని చెప్పేసి రైతులు. మరి రైతులు ప్రతి ఒక్కరు గమనించాలి. మరి సుమారు 35 నుంచి 40 క్వింటాలు వస్తుందని చెప్పేసి డూఫ్లోరా కంపెనీ లక్ష్మీ 54 విత్తనం మరి 40 క్వింటాలు వస్తుందని చెప్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని మచ్చ లేకుండా మరి ఈరోజు లక్ష్మీ 54 అనే విత్తనం మరి 40 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు ఇటు వచ్చినటువంటి డీలర్ కానీ ఇప్పుడు వేసినటువంటి రైతు 4 ఎకరాలు వేసిన రైతు కూడా చెప్తుండు. మరి మేము ఎందుకు వస్తుంది అనేది ఒకటి కూడా ప్రతి ఒక్కరు కూడా మేము క్లారిఫై చేయాలి. ఎందుకంటే కాయ కింది నుంచి మొదలుకొని హైటు సుమారు 4.5-5 అడుగులు రావటం జరిగింది. ఎక్కడ చూసినా కాయ గుత్తులు గుత్తులు, గింజ శాతం ఎక్కువ ఉండి మరి ఒక చెట్టుకు సుమారు 2 కేజీల నుంచి 3 కేజీలు వస్తుందని చెప్పేసి మరి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే 40 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంటే ఎలా వస్తుంది అనేది కూడా రైతుకు క్లారిఫై చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా గుత్తులు గుత్తులు కాయటం, మరి చెట్టు హైట్ రావటం, కింద ఏ సైజు ఉందో చివరి సైజు కూడా అదే ఉండటం, గింజ శాతం ఎక్కువ ఉండటం వల్ల 40 క్వింటాలు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా రైతు గమనించాలి. మరి ఈ యొక్క లక్ష్మీ 54 విత్తనాన్ని ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి పనిదర గ్రామంకి వచ్చి రైతు నవీన్ గారి తోటకు వచ్చి చూసుకోవాలి. మరి ఈరోజు 7వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరంలో మీకు ఈ చెట్టు ఇప్పుడు చూపటం జరుగుతుంది. ఈరోజు తేదీ 7వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం. మరి ఇంకా తోట ఇంకా 10 రోజులు పడుతుందని ఏరిస్తాను అని చెప్తున్నారు. ఈ 10 రోజులలో ఎవరికన్నా క్లారిఫై చేసుకోవాలనుకుంటే రైతులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి సత్తెనపల్లి మండలం పణిదల గ్రామంకి వచ్చి నవీన్ గారి తోటకు వీక్షించాలి. ఎందుకంటే రైతు ఒక మంచి విత్తనాన్ని 4 ఎకరాలు ధైర్యం చేసి చేసుకున్నాడు. మరి సుమారు 200 క్వింటాలు ఖచ్చితంగా 40 నుంచి 45 క్వింటాలు అంటే సుమారు 180 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ధైర్యంగా చూసుకోండి. ఎందుకంటే కలర్లా, సైజులా, విత్తనం హైట్లా ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాం.